హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరికీ కూడా హ్యాపీ ఉగాది అండి. ఉగాది పండుగ ఎలా జరుపుకున్నారు తప్పకుండా నాతో మాత్రం షేర్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మీ నేనేం చేశాను అనేది మీతో కూడా షేర్ చేస్తూ ఉంటాను. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చాలా బాగుంటుందండి, మీకు మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేయండి సుమి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో ఇక్కడ చూడండి ఏం చేస్తుందో, ఎన్ని ముద్దులు పెట్టేస్తుందో చూడండి. అసలుకి ఎలా యాక్ట్ చేస్తుందంటే యోమిక అస్సలకి దీనికి యాక్టింగ్ నేర్పించాల్సినంత పనే లేదండి. అది చూడండి, అది చూడండి, అది చూడండి, అసలు ఎంత ముచ్చట అనిపిస్తుంది అంటే అది అలా చేస్తుంటే ఇంకా నాకు కొత్తగా ఉంటుందండి. బాగా యాక్ట్ చేస్తుందండి అసలు. అది కూడా ముద్దు ముద్దుగా చేస్తుంది అనమాట. మీకు ఇక్కడ అర్థమవుతుంది కదా ఎంత బాగా చేస్తుందో అసలు. నా బాధనంతా మర్చిపోతాను. నా మనసులో ఏదైనా చూడండి, నేను దిష్టి తీసినట్టు ట్రై చేస్తుంటే అది అలా ట్రై చేస్తుంది చూడండి, ఒకసారి ఇక్కడ చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ వీడియో నా ఫేవరెట్ వీడియో అండి. ఎంత క్యూట్ క్యూట్ చేష్టలు చేస్తుందంటే, చిన్న పిల్లలు అలా క్యూట్ క్యూట్ చేష్టలు చేస్తుంటే భలే ఉంటుంది కదా. ఎక్కడో రబ్బర్ వేసుకొని వచ్చేసింది. అమ్మ నాకు పిలకయ్యని అడుగుతుంది చూసారు అక్కడ. అన్నీ అండి, అన్నీ కావాలి, అన్నీ చెయ్యాలి. సో ఇలా ఉంటుంది అనమాట మా యోమిక చేసే చేష్టలు ఇదంతా కూడాను. మొన్ననే హెయిర్ కట్ చేయించాం కదా, సో పిలక్క అంతైతే రావట్లేదు కానీ బట్ వేద్దామని అయితే అనుకుంటున్నా నేను. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఇలా వేద్దామని అనుకుంటున్నాం. సో ఏదో కొంచెం జస్ట్ అలాగా వేసేస్తాను, మరి అంత ఎక్కువైతే ఏం కాదు కానీ జస్ట్ నార్మల్ ఏదో వచ్చింది వచ్చినట్లు వేసేస్తాను అనమాట. జస్ట్ లైట్ కనిపిస్తూ ఉంటుంది. అక్క ఏంటి టైటిల్ ఏంటి ఇలా పెట్టింది, ఏంటి కబుర్లన్నీ చెప్తుంది, పాప కబుర్లు చెప్తుంది, పాప యాక్టింగ్లు చూపిస్తుంది, ఏంటి లవ్ అన్నది, Second love అన్నది అసలు ఏంటబ్బా అని మీ అందరూ కూడా ఒక క్యూరియాసిటీతో వచ్చారు కదా చూడటానికి. మీకు నేను షేర్ చేస్తాను. నిజంగా అండి నేను సెకండ్ లవ్లో ఉన్నానన్నమాట. అదేంటో మీతో నేనైతే షేర్ చేస్తాను. ఇప్పుడు వీడియోని జాగ్రత్తగా చూడండి. సో ఇది ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో జరుగుతూనే ఉంటుందండి, నా లైఫ్లో అనే కాదు. సో నాకు ఫస్ట్ లవ్ నా హస్బెండ్, తను ఇప్పుడు లేరు కాబట్టి, నా లైఫ్లో ఇప్పుడు లేరు కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను అంటే లవ్ అంటే ఏమనుకుంటారంటే ఆహ్, ఎవరన్నా పక్కన వాళ్ళని లవ్ చేయడమే అని అనుకుంటారండి. ఏదో ఒక టైంలో ఎవరొకళ్ళు ఏదో ఒక ఎవరొకరితో లవ్‌లో పడతా ఉంటారనమాట. అది సహజమే అండి. అది మానవ నైజం అండి. సో, ఈసారి నా Second love వచ్చేసి ఎవరితో ఉంది అంటే నా self love అండి. నాతోనే ఉందన్నమాట. నేను అంటే మన లేడీస్ అండి, మనకి మెచ్యూరిటీ రావడానికి కొంచెం టైం పడుతుంది. నిజంగా చెప్తున్నా. మెచ్యూరిటీ అవ్వడం అంటే మెచ్యూర్ అవ్వడం కాదండి. మనకి మైండ్‌కి మెచ్యూరి మెచ్యూరిటీ రావడం అనమాట. సో, ఆ మెచ్యూరిటీ రావడానికి మనకి ఎవరికైనా కానీ కొంచెం టైం పడుతుంది. కొన్ని ఎక్స్‌పీరియన్స్ జరుగుతాయి. సో, అట్లా అట్లా ఆటోమేటిక్‌గా కొంత ఎక్స్‌పీరియన్స్ అనేది కొంచెం కొంత మెచ్యూరిటీ అనేది మనకు వచ్చేస్తుంది. అంటే ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే సో, ఇక్కడ నేను నేను అసలు నార్మల్‌గా ఈ సమ్మర్ వచ్చేసింది కదండీ! నైట్ కేర్ అయితే తీసుకుంటున్నాను. నైట్ నైట్ కేర్ అనే కాదు, సమ్మర్ అయినా, వింటర్ అయినా నేను నైట్ టైం ఫాలో అయ్యేది, నేను ఇంట్లో ఉన్నప్పుడు ఫాలో అయ్యే స్కిన్ కేర్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నానండి. నేను యూజ్ చేసే మాయిశ్చరైజర్ వచ్చేసి నివియా అండి. నివియా యూజ్ చేస్తున్నా. అది యాక్చువల్‌గా అన్నయ్యది. అన్నయ్యది నేను యూజ్ చేస్తున్నాను, ఎటు ఇంట్లో ఉంది కదా అని చెప్పి. నార్మల్‌గా అయితే నాది షియా బటర్ అని సంథింగ్ మంచి మంచి కంపెనీ ప్రొడక్ట్సే యూజ్ చేస్తానండి నేను. సో, ఎప్పుడైనా కానీ మీరు ఏ ప్రొడక్ట్స్ యూజ్ చేయాలన్నా కానీ మంచి మంచి యూజ్ చేయండి. ఏవి పడితే అవి కాకుండా కొంచెం కంపెనీ ప్రొడక్ట్స్ వాడండి. మీ స్కిన్ పాడవకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మాయిశ్చరైజర్ యూజ్ చేసిన తర్వాత ని గార్నియర్ డే క్రీమ్ అని, సీరమ్ క్రీమ్ అని ఉంటుందండి. గ్లోయింగ్ ఉంటుందన్నమాట మన స్కిన్ అనేది. సో, అది ఇక్కడ పెడుతున్నాను చూడండి. దీనివల్ల డార్క్ స్పాట్స్ తగ్గుతాయి. ఇదేదో ప్రమోషనల్ కాదండి, నేను నా పర్సనల్ కింద యూజ్ చేస్తాను అనమాట. అది నేను మీతో షేర్ చేస్తున్నాను అంతే. దాంట్లో పెద్ద విషయం అయితే ఏం లేదు. మీరు నాలో చేంజెస్ అనేవి చూస్తారు. ఇంకొన్ని డేస్ వెళ్ళిన తర్వాత చూస్తారు. మేబీ కొంచెం రోజు గమనించే వాళ్ళు చూడొచ్చేమో, బట్ ఇప్పటికంత చేంజెస్ అయితే తెలియవండి. సో, పోను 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 అయితే మీకైతే అర్థమవుతాయి. నేనైతే డైట్ ఫాలో అవుతున్నానండి. నా మెడ దగ్గర మీరు చూస్తే అర్థమవుతుంది, స్కిన్ అంతా తగ్గుతున్నట్టు తగ్గుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. సో, మీకు ఇంకా పోను పోను వెళ్ళిన తర్వాత ఇంకొంచెం క్లియర్గా తెలుస్తుంది అసలు ఎలా ఫాలో అయిన ఏంటి అని కూడా షేర్ చేస్తాను. తనకు కూడా పెట్టమని అడుగుతుంది చూడండి. సో, నా Second love వచ్చేసి నా సెల్ఫ్ అండి. నా సెల్ఫ్‌ని నేను ప్రేమించుకోవడం. ఎప్పుడు పక్కన వాళ్ళనేనా అండి, మనల్ని మనం ప్రేమించుకోవాలన్నమాట. మనకి మనం టైం ఇచ్చుకోవాలండి. మనకి చాలామందికి వాళ్ళకి వాళ్ళు టైం ఇచ్చుకోవడానికే టైం సరిపోదండి. పక్కన వాళ్ళకి టైం ఇవ్వడానికే వాళ్ళకి టైం సరిపోదన్నమాట. వాళ్ళకి వాళ్ళు టైం ఇచ్చుకోలేరన్నమాట. వాళ్ళ గురించి వాళ్ళు అసలు ఏమీ ఆలోచించరు.
ఇంకా వాళ్ళు ఏదైతే చెయ్యాలి అనుకుంటారో వాళ్ళ గోల్స్ ఏంటి దాని గురించి ఏమీ ఆలోచించరనమాట. ఎప్పుడు చూడు పక్కనోళ్ళ సంతోషం గురించి, ఎప్పుడు చూడు వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అన్న దాని గురించి, ఎప్పుడు చూడు వాళ్ళు హ్యాపీగా ఉంటే బాగుండు అని చాలామంది అనుకుంటా ఉంటారండి. హ్యాపీ చేయొచ్చండి, మీ ఇంట్లో మీ వైఫ్స్ని, మీ పిల్లల్ని అందరినీ హ్యాపీ చేయొచ్చు. సో మీరెప్పుడు హ్యాపీగా ఉంటారు, మీరేం చేస్తే హ్యాపీగా ఉంటారు అనేది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. మీకు నేను చెప్పేది ఏంటి అంటే మీ self love అనేది మీకు చాలా చాలా ఇంపార్టెంట్. మీకు self love ఏంటి అంటే మంచి మంచి డ్రెస్సెస్ మీరు కొనుక్కోవడం అండి. అంటే ప్రతిరోజు కొనమని చెప్పట్లేదు, ఎప్పుడు మీకు వీలు ఉంటే అప్పుడు మంచి మంచి బట్టలు కొనుక్కోండి. రోజు మంచిగా రెండు పూట్ల స్నానం చెయ్యండి, మంచిగా ఫేస్కి క్రీమ్ రాసుకోండి, తల దువ్వుకోండి. మీరు చూస్తే ఎలాంటి స్మెల్ లేకుండా నీట్గా ఉన్నాను, చాలా పీస్ఫుల్ ఉన్నాను, చాలా కంఫర్టబుల్ ఉన్నాను అన్న ఫీలింగ్ వచ్చేలాగా మీరైతే రెడీ అయిపోండి. సో మీ మనసులో ఏమన్నా భారాలు ఏమన్నా ఉంటే వెంటనే వచ్చేసి తల స్నానం చేసేయండి, లేకపోతే నార్మల్ స్నానం చేసేయండి. చాలా ఫ్రెష్గా ఉంటారండి. అసలు ఎంత బాగుంటారంటే అసలుకి ఏదో మనకి ఒంట్లో నుంచి భారం దిగిపోయినట్టు అనిపిస్తూ ఉంటుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను జుట్టు కూడా దువ్వేసుకున్నానండి. ప్రతిరోజు అంటే ఏముందిలే మనం ఇంట్లోనే ఉంటాం కదా, ఇట్లా పడితే అట్లా ఉండొచ్చు, నైటీలు వేసుకొని చింపిరి చింపిరిగా ఏముందిలే అన్న ఫీలింగ్లో ఉంటారండి. కానీ మీ ఇంట్లో వాళ్ళ ముందు కూడా మీరు మంచిగా బాగుండాలి, మంచిగా అందంగా ఉండాలి. మీరు ఎక్కడా తగ్గకండి. మీ లైఫ్లో ఎన్ని ఉన్నా కానీ మీరు ఎక్కడా తగ్గకండి, ఓకేనా? ఏదో అంతా అయిపోయిన వాళ్ళలాగా అసలుకి ఏం లేదు, మన లైఫ్ ఇంతే అని అనుకుంటూ ఉంటారు చాలామంది. ఏందోలే అంతా అయిపోయింది, చిన్న చిన్న వాటికి కూడా అలానే అయిపోతూ ఉంటారండి. బట్ ఆ పెయిన్ నాకు తెలుసు, నిజంగా అలాంటి పెయిన్స్ నాకు తెలుసు అండి. ఈ విషయం నేను షేర్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఈ కొత్త సంవత్సరం నాడు అన్నీ వదిలిపెట్టేసి ప్రశాంతంగా మీ లైఫ్ని న్యూగా స్టార్ట్ చేయండి అని చెప్పడానికే నేను చే చేశానండి ఈ వీడియో మాత్రం. అదర్వైజ్ ఈ వీడియో నేను అసలు షేర్ చేసేదాన్ని కూడా కాదు. నాకు ఒక థాట్ వచ్చింది, ఆ థాట్ మీతో షేర్ చేయాలని చేశాను అనమాట. నేను స్టార్ట్ చేశాను ఈ కొత్త సంవత్సరం నుంచి, సో మీరు కూడా స్టార్ట్ చేయండి అనే ఉద్దేశంతో నేనైతే ఇది చెప్తున్నానండి. అన్నీ వదిలిపెట్టేసేయండి, అన్నీ జరిగిపోయినాయి, మోసాలు జరిగిపోయాయి, మిమ్మల్ని ఎవరో మోసం చేశారు, అంతా మీరు బాధపడ్డారు, డిప్రెషన్లోకి వెళ్ళారు, అంతా అయిపోయింది. పోనీ మీ చేతుల్లో డబ్బులు లేవా, ఏదో ఒకటి చెయ్యండి, ఏదో ఒకటి కష్టపడండి. కష్టపడితే ఏదైనా వస్తాయి కదండి. సో అట్లాగా నేను నా పిల్లలిద్దరూ మా లైఫ్ అండి, మేము కొత్త జీవితం స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు నుంచి. సో మీరు కూడా పిల్ ఒంటరిగా పిల్లల్ని పెంచడం ఎంత కష్టమో మీకు తెలుసు కదా. నాకు కూడా చాలామంది చెప్తా ఉంటారు, పిల్లల్ని చూస్తే గుండె తరుక్కుపోతుంది, వాళ్ళ నాన్న పిల్లల ఫాదర్ ఉంటే బాగుండేది, అతను చాలా ఇష్టపడ్డాడు పిల్లల్ని అని చాలామంది నాకు కామెంట్స్ పెడతా ఉంటారండి.
సో, నిజంగానే తనుంటే చాలా బ- చాలా బాగుంటుందండి. కానీ ఆహ్, దేవుడు తీసుకెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా నేను వీళ్ళిద్దరిని పెంచాలి. అది ఎంత హార్డ్ హార్డ్ సిచ్యువేషనో నాకు తెలుసు, చూసే వాళ్ళకి తెలుసు, ఇది పడ్డ వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, ఇంకొకరికి తెలియదు. కానీ కానీ పెంచాలి, తప్పకుండా పెంచాలి, మంచి ఫ్యూచర్ ఇవ్వాలి. అలా అని చెప్పి మీ సెల్ఫ్ని కూడా మీరు లవ్ చేసుకోండి, ఓకేనండి. ఇదే మనకి బెస్ట్ లవ్. నిజం చెప్తున్నా, ఎవరినో ఏదో లవ్ చేయడం కాదండి, మీ సెల్ఫ్ని లవ్ చేసుకోండి.
నాకు ఇది గమ్ము తాగుతున్నాము, తీసుకో.
గమ్ వచ్చిందా
గమ్ రాలేదు.
మరి ఎలాగా?
అంటే గమ్ లేదు దానికి.
ఈరోజు నిజంగా నేను ఇలా స్టార్ట్ చేయడం వల్ల నాలో ఒక కొన్ని పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వచ్చాయండి. నిజంగా చెప్తున్నాను, నా మైండ్, నా హార్ట్ చాలా పీస్ఫుల్గా ఉన్నాయండి నాకు మాత్రం. ఈరోజు నుంచి నేను కూడా న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. సో ఎలాంటి మెంటల్ టెన్షన్స్ అట్లా కాకుండా పిల్లలిద్దరూ ఉన్నారు, పిల్లలిద్దరిని మంచిగా చూసుకోవాలి, పిల్లలిద్దరికి మంచిగా కావాల్సినవి వండి పెట్టాలి. నేను ఏదైతే అవ్వాలి అనుకుంటున్నానో నేను నా లైఫ్లో కొంచెం ముందుకు వెళ్ళాలి. ఎలాగ ఎలా చేస్తే ఫ్యామిలీ సెటిల్ అవుతుంది ఏంటి, ప్రాకులు ఆడకుండా అది కావాలి ఇది కావాలి, అలా కాదు ఇలా కాదు, అలా చేసి ఉండాలి అప్పుడు ఇలా చేసి ఉండాలి అప్పుడు అని కాకుండా మీరు కూడా జరిగిపోయింది జరిగిపోయిందండి, గతం గతహ. స్టార్ట్ చేయండి, న్యూ లైఫ్లోకి రండి, కొంచెం మూవ్ ఆన్ అవ్వండి, మంచి మంచిగా మీరు ఏవైతే చెయ్యాలి అనుకుంటున్నారో అవి స్టార్ట్ చేసుకోండి, ఓకేనా. అలా ఉండండి, డ్రెస్సింగ్ స్టైల్ మార్చండి, మీరు ఏమన్నా కొంచెం వెయిట్ ఉంటే వెయిట్ లాస్ అవ్వండి, హ్యాపీగా ఉండండి. వన్స్ అగైన్ హ్యాపీ ఉగాది అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.